ఎలా కనిపెట్టేది వాణ్ణి? మనం టీమ్గా కలిసి వెతుకుదాం పదండి.
కరెక్ట్, మనం టీమ్గా వెళ్దాం. మీరిద్దరు ఒక టీము, మీరిద్దరు ఒక టీము.
మరైతే నువ్వు?
నేనా? నేను వెళ్ళి ఫీజు కట్టొస్తాను.
అయ్యయ్యో, ఇప్పుడు ఎక్కడరా ఫీజు కట్టబోతావు?
ఈ తమ్ముడు చెప్పాడు కదా.
ఏంటి?
అతను ఏదో ఫీజు తీసేసి నిద్రపోతూ ఉంటాడని.
రే, అది ఫీజు కాదురా, ఫ్యూసు.
ఒరే, అర్ధరాత్రి స్పోకెన్ ఇంగ్లీష్ ఎందుకురా? మన ఫీజు కట్టొస్తే మనం అనుకున్న పని జరుగుతుంది కదా. ఒక 10 నిమిషాలు నేను ఫీజు కట్టేసి వస్తాను.
బండిలో ఉన్న మందు ఖాళీ చేయమాకు రోయ్, వెళ్ళరా.
చెప్పినట్టు కరెంట్ వస్తే కొంచెం సులువుగా ఉంటుంది.
సరే సరే,
మేమిద్దరం పైకి వెళ్తాం అన్నా.
సైలెంట్గా ఉండండి,
రే వెళ్ళేసి తిరిగి రావాలి.
వెళ్దాం రా. నేను వస్తావు కదా?
నేను వస్తాను రా.
వస్తావా?
పద వెళ్దాం.
రాడనుకుంటా. భయపడకు, నేను పట్టుకున్నానుగా.
రే మనం పైకెళ్ళి చూద్దాం రా.
అదే నీకు కూడా చెప్పింది, పద పైకి వెళ్దాం.
నాకేమనిపిస్తుందంటే మనం ఇక్కడుండే వెతుకుదాం.
అన్నా, మేం పైకెళ్ళి చూసొద్దాం.
ఏదైనా చూస్తే సైగ చేయరా. రేయ్, కళ్ళు తెరిచి కిందకు చూసుకుంటున్నారా? జోడు.
హలో,
ఇదేంట్రా?
చూడు. అయ్యో, ఏంటన్నా అది? ఏంటి
రక్తం, రక్తం రా.
ఏంటి? అన్నో, నన్ను భయపెట్టమాక.
రే, ఇక్కడేదో సమస్య ఉందిరా. రే, అటు ఎవరు వెళ్తున్నారా?
అన్నో, నువ్వు కొంచెం గమ్ముగుండన్నా. అన్నా, దాన్ని చూసారా?
రే రే, అలా ఎవరు వెళ్ళినట్టుంది కదా. మణి, ఇక్కడ ఆపద ఉంది. ఇక్కడంతా రక్తంగా ఉందిరా. రే, అరే మణి, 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 రే ఎక్కడున్నావురా? మణి, మణి, రే ఎక్కడ తగలబడ్డావురా? రే ఇక్కడేం బాగాలేదురా.
అన్నా,
మణి, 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 రే వద్దు వద్దు.
టామీ, టామీ, నీ అబ్బ టామీ.
ఊరుకోరా, మాట్లాడొద్దు అంటున్నాను కదా.
పిలుస్తేనే కదరా వాడికి తెలుస్తుంది. టామీ, ఏయ్ టామీ.
జాగ్రత్త జాగ్రత్త.
సరే సరే, పద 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 పద.
ఇటు చూడు, ఒకవేళ ఈ రూమే అయి ఉంటుందేమో.
తిరు. హే టామీ, రే టామీ, హే టామీ తెరురా.
రే తెరిచాడా లేదా?
రే లాకే ఉందిరా.
రే ఇదెవర్రా?
ఎవరిది?
పిగ్మ్యాను.
ఎవట్రా ఈడు?
అరే ఇప్పుడే ఒక విషయం అర్థమైంది, వాడు నాలాంటి దొంగనే ఉంటాడు.
ఏంటిది?
రే ఎవరా నువ్వు? చూడు, నేను నీలాగా ఒక దొంగనే, అర్థమైందా? చూడు, మనం ఒక కాంప్రమైజ్కి వద్దాం. నువ్వు లోపల ఒకరిని లాక్ చేసావు కదా, వాడిని బయటికి వదిలేయ్, మేము వెంటనే వెళ్ళిపోతాం. ఆ తర్వాత నువ్వు దొంగతనం చేసుకో, ఏమైనా చేసుకో. మోహన్ చూడు మాస్క్ వేసుకో. రేయ్ రేయ్, నీకేమైనా పిచ్చెక్కిందా? దొంగల పేరుని చెడపడానికి వచ్చావా? పంది వేషం వేసుకుని బయలుదేరా. రేయ్ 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 వదలరా. రేయ్ రేయ్ రే పప్పు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. వాళ్ళతో పాటు ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకో. పోరా రే పోరా.
విజయసేన అన్నా, విజయసేన అన్నా.
నా గురించి దిగులు పడద్దు, నువ్వు వెళ్ళిపో.
సార్,
చెప్పేది నీకే, వెళ్ళిపో.
సార్, సార్, మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను సార్.
తప్పించుకో, తప్పించుకోమని చెప్తున్నాను కదా, వెళ్ళు.
సార్, ఏమైంది సార్ మీకు? మీరేం చేస్తారు ఇక్కడ?
నాకేమీ కాదు.
ఎవడు సార్ వాడు?
ఇప్పుడు అవన్నీ చెప్పే టైం లేదు. ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో. పో పో. అదిగో వాడు వచ్చేస్తున్నాడు, మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
పద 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 పద.
నేను చెప్పే వరకు బయటికి రావద్దు.
వీడెవడు?
ఇది
హే, వినిపిస్తోందా? వాడు పైకి వెళ్ళిపోయాడు. మీరు బయటికి రండి, చప్పుడు చేయకుండా రండి, రండి. ఆ అడ్డదారిలో మా ఇంటికి వెళ్ళిపోండి. ఇక్కడ జరిగిందంతా నా కూతురికి చెప్పండి.
పదండి పదండి
నేను అక్కడికి వచ్చేస్తాను.
సార్, పదండి త్వరగా
నా గురించి ఆలోచించొద్దు, వెళ్ళండి.
తారా రా.
రండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 898.